నమస్తే, welcome to Suman T V. Parliament ఎన్నికల్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది రాష్ట్ర కాంగ్రెస్. ఇందులో భాగంగానే ఖమ్మం నుంచి పార్టీ కీలక నాయకురాలు సోనియా గాంధీని పోటీ చేయించబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఢిల్లీలో సోనియా గాంధీని కలిసిన తర్వాత రేవంత్ రెడ్డి ఆవిడికి విషయం చెప్పారు. ఇప్పటికే పీసీసీ కూడా తీర్మానం చేసిన పరిస్థితి ఉంది. సోనియా కూడా సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman T V news chief editor Keshav గారు.
కేవలం తొమ్మిది రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే బ్రైనోవిజన్ డాట్ ఇన్లో రిజిస్టర్ అవ్వండి.
సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సార్, పార్లమెంట్ ఎన్నికల్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాంగ్రెస్. సార్, అసలు సోనియా గాంధీని ఇక్కడి నుంచి పోటీ చేయించడం వెనక వ్యూహం ఏమై ఉంటుంది?
అంటే ఒకటి, ఇక్కడ ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. దేశవ్యాప్తంగా కూడా ఒక సెంటిమెంట్ ఉండింది. ఇంతకు ముందర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనుక కాంగ్రెస్ మెజారిటీ వస్తే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినటువంటి సెంటిమెంట్ ఉండేది.
ఓకే.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే అధికారంలోకి వచ్చారు పదేళ్ల తర్వాత తెలంగాణ ఇచ్చి, అయినా కానీ రేపు పదేళ్ల పాటు విపక్షంలో కూర్చున్నటువంటి పరిస్థితి అనేది కాంగ్రెస్ పార్టీకి మామూలు గుణపాఠం నేర్పించలేదు. కాబట్టి ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఒక బలమైన శక్తిగా ఎదగాలి. ప్లస్ ట్రెడిషనల్గా కాంగ్రెస్ ఓటు బ్యాంక్ ఉన్నటువంటి కొన్ని కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి.
ఎస్,
సో లాస్ట్ రెండు దఫాలు కూడా కాంగ్రెస్ అంతో ఎంతో ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తెలంగాణలో మంచి పెర్ఫార్మెన్సే చేసింది.
అవును.
ప్రధాన ప్రతిపక్ష పాత్రలోనే కాంగ్రెస్ పార్టీ ఉంది, మిగతా ఏ ఏ పార్టీకి స్పేస్ ఇవ్వలే. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ కాంబినేషన్లో జరిగినటువంటి పరిస్థితి, అప్పుడు కూడా కాంగ్రెసే సెకండ్ లార్జెస్ట్ పార్టీ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో మహాకూటమి పేరుతో జరిగినటువంటి ఎక్స్పెరిమెంట్, అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీనే లార్జెస్ట్ పార్టీ అయింది అపోజిషన్ పరంగా చూస్తే.
ఓకే.
ఫస్ట్ పా ఫస్ట్ అధికారంలోకి వచ్చింది బీఆర్ఎస్, టీఆర్ఎస్ అయితే తర్వాత పొజిషన్లో ఉంది కాంగ్రెసే. సో కాంగ్రెస్కి తెలంగాణలో పట్టు ఉంది, కాకపోతే నాయకత్వానికి పట్టు లేదు అనేటువంటి అభిప్రాయం ఇప్పటివరకు ఉంది. ఇప్పుడు ఒక బలమైనటువంటి నాయకత్వంగా మారినటువంటి క్రమంలో అన్ని అరమరికల్ని పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ ప్రస్థానం ప్రారంభిస్తున్నటువంటి తరుణంలో ఇక్కడ సోనియా గాంధీ లాంటి జాతీయ స్థాయి నాయకురాలు ఆమె కానీ, ప్రియాంక గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ ఎవరు పోటీ చేసినా కానీ ఒక వేవ్ వస్తుంది అనేటువంటి ఒక ఆలోచన ఉంది.
ఎస్.
మొత్తం మీద తిప్పి తిప్పి కొడితే ఉన్నది పదిహేడు స్థానాలే. ఎన్ని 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 లెక్కలు వేసినా, ఎందుకంటే ఇంతకుముందు నలభై రెండు స్థానాలు ఉండేవి కాబట్టి ఆ హవా వేరుగా ఉండేది రెండు రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు.
అవును సార్.
ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాల్లో చూస్తే మూడో స్థానంలో, నాలుగో స్థానంలో ఒక రకంగా చెప్పాలంటే పదిహేడు సీట్లు అంటే, ఎందుకంటే లార్జెస్ట్ దక్షిణాది రాష్ట్రాల్లో వచ్చేది తమిళనాడు, తర్వాత కర్ణాటక, తర్వాత ఆంధ్రప్రదేశ్, ఆ తర్వాత తెలంగాణ వస్తుంది, కేరళ లాస్ట్లో ఉండేటువంటి పొజిషన్.
ఓకే.
కాబట్టి వీలైనంత ఎక్కువ సీట్లు గెలవాలి. అందులో కూడా ఒక seat already reserved for M I M అన్నట్టుగా అయిపోయింది కాబట్టి తెలంగాణలో, అంటే గత ముప్పై ఏళ్ళుగా దాదాపు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆ తర్వాత నుంచి ఎంఐఎం ఆ సీట్ని గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది.
ఎస్. అవును.
వేరే ఎవరికి కూడా దక్కనే దక్కలేదు కాబట్టి ఒక సీటు వదిలితే పదహారు చోట్ల మాత్రం బలమైనటువంటి పోటీ చూపించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే సోనియా గాంధీని కనుక ఇక్కడికి తీసుకొస్తే తెలంగాణ ఇచ్చిన దేవత అనేటువంటి ఒక ఇమేజ్ కాంగ్రెస్ పార్టీకి మరింత మెరుగుదలని, మరింత షైనింగ్ని తీసుకొస్తుంది అనేటువంటి ఆలోచన రాష్ట్ర కాంగ్రెస్ నేతల్లో ఉంది.
అవును.
అందుకే కోరుతున్నటువంటి పరిస్థితి. ఇదే కాదు, ఎన్నికల ఫలితాలు వచ్చిన మరుక్షణం వచ్చినటువంటి చర్చ ఏంటంటే లోక్సభ ఎన్నికల బరిలో సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయించాలనేటువంటి ప్రతిపాదన.
ఓకే.
కాకపోతే నియోజకవర్గాలు మారుతున్నాయి, ఒక్కొక్క నియోజకవర్గం.
యా యా అవును.
ముందు మెదక్ అన్నారు, ఎందుకంటే ఇందిరాగాంధీ గారు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో అనుకుంటూ పోటీ చేశారు ఇక్కడ.
అవును సార్.
ఆ ఎఫెక్ట్ అంటే అత్తగారి వారసత్వంగా మీరు రండి అని. ఇదే ప్రతిపాదన గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా చేశారు.
ఓ
రాజశేఖర రెడ్డి చేసినప్పుడు అప్పుడు ఆంధ్రప్రదేశ్ని చాయిస్గా తీసుకోవాలి, కర్ణాటక వెళ్ళారు, బళ్ళారి నుంచి కంటెస్ట్ చేసి మనం ఆల్రెడీ ఆ చరిత్ర మనం చూసాం. ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లేదు కాబట్టి తెలంగాణ ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఆ వేవ్ రావాలంటే కనుక ఆమె బరిలోకి దిగితే మెరుగైన ప్రయోజనాలు అంటే పదికి పైన డబుల్ డిజిట్ గెలవాలనేది ఇక్కడ ఆలోచన.
ఎస్ అవును.
పదికి పైన అంటే పద్నాలుగు పదిహేను సీట్లు గెలవాలనేది ఒక ఆలోచన చెప్తున్నారు. కాబట్టి మిగతా పార్టీలు కూడా ఉన్నాయి కాబట్టి మరీ అంత స్వీప్ అయిపోద్దని నేనైతే అనుకోవడం లేదు.
ఎస్ యా సార్, కానీ ఖమ్మం వైపే ఫోకస్ చేయడానికి కారణం ఏంటి? ఎందుకంటే రాష్ట్ర కాంగ్రెస్ నుంచి కావచ్చు ప్రధానంగా వినిపిస్తున్న మాట ఖమ్మం నుంచే సోనియాను బరిలో నిలుపుతామని చెప్పి అన్నట్టు.
అంటే మూడు ప్రతిపాదనలు ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అంటే ఇప్పుడు అధ్యక్షురాలు అనలేం కానీ సోనియా గాంధీ సో అగ్రనాయకురాలుగా సోనియా గాంధీ చుట్టూ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
యా అగ్రనాయకురాలు.
First proposal Medak parliament seat.
అవును.
కానీ మెదక్ పార్లమెంట్ సీట్ పరిధిలో అన్ని సీట్లు ఆల్మోస్ట్ బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్నటువంటి పరిస్థితి. కేసీఆర్ గారే బరిలో దిగుతారనేటువంటి ప్రచారం జరుగుతుంది. సో అక్కడ గెలుపు అంత సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. గత చరిత్రను చూసి ఇందిరాగాంధీ ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని సోనియా గాంధీ పోటీ చేస్తే అది కలిసి వస్తుందని చెప్పడానికి అవకాశం లేదు. రెండోది సికింద్రాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ గురించి కూడా డిస్కషన్ జరిగింది. క్రిస్టియన్ ఓటు బ్యాంక్ ఉంది, ఇవన్నీ ఈ లెక్కలన్నీ కూడా వేసినటువంటి పరిస్థితి.
అవును అవును.
అక్కడ ఆల్రెడీ ఇప్పుడు కిషన్ రెడ్డి రిప్రజెంట్ చేస్తున్నారు. అది బీజేపీకి గతంలో కూడా క్రిస్టియన్ ఓటు బ్యాంక్ ఉన్నప్పుడు కూడా బీజేపీ గతంలో కూడా హోల్డ్ ఉన్నటువంటి, ఎందుకంటే దత్తాత్రేయ గారు రెండు మూడు దఫాలు అక్కడి నుంచి గెలిచినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే, దత్తాత్రేయ గారు.
సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని చూస్తే మరొక ప్రత్యామ్నాయ ఎజెండాగా అటు ట్రెడిషనల్గా కలిసి వచ్చేటువంటి సీటుగా నల్గొండ కాంగ్రెస్కి నల్గొండ కానీ ఖమ్మం కానీ ఈ ఇవన్నీ కూడా స్వీప్ చేసినటువంటి జిల్లాలు ఉమ్మడి జిల్లాల్లో చూస్తే.
అవును, అసెంబ్లీ ఎన్నికలు.
అందుకని ఖమ్మం ప్రతిపాదన వచ్చింది. ఖమ్మం విషయంలో రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, బలమైనటువంటి నాయకత్వం ఖమ్మం నుంచి ఉంది.
ఎస్
ఖమ్మం జిల్లాలో ఒక్క భద్రాద్రి కొత్తగూడెంలో భద్రాద్రి నియోజకవర్గం మినహా అన్ని నియోజకవర్గాలు కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు గెలుచుకున్నాయి. ఒకే ఒక్క నియోజకవర్గం బీఆర్ఎస్ పాలిట బీఆర్ఎస్కి పోయినటువంటి పరిస్థితి.
పోయింది.
సో why ఖచ్చితంగా అక్కడ వైట్ వాష్ జరిగింది బీఆర్ఎస్కి. అదే తరహాలో రేపు లోక్సభ స్థానంలో కూడా పట్టు వస్తుంది అనేది ఒక అభిప్రాయం ఉంది. ఇంకోటి, మనం వారసత్వ పరంగా చూస్తే కూడా గత ఇరవై ఏళ్లలో తెలంగాణ రాష్ట్రంలో మిగతా జిల్లాల కంటే కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎప్పుడు కూడా బీఆర్ఎస్కి సరైనంత బలం దక్కినటువంటి పరిస్థితి లేదు.
అవును.
కాబట్టి గత ఎన్నికల్లో కూడా మనం చూస్తే పెద్ద పర్ఫార్మెన్స్ ఏం లేదు. కానీ పార్టీ నుంచి మారినటువంటి నాయకులు బీ టీడీపీ నుంచి మారిన వాళ్ళు, అలానే సిపిఎం నుంచి సిపిఐ నుంచి మారిన వాళ్ళు, అలానే ఇటువైపు చూస్తే కాంగ్రెస్ నుంచి వెళ్ళిన వాళ్ళు, వీళ్ళు గెలుచుకొచ్చినటువంటి నియోజకవర్గాలు ఎక్కువ ఉన్నాయి.
అవును.
కాబట్టి ఈసారి అది ఒక సేఫెస్ట్ పాయింట్గా కనిపిస్తుంది.
యా.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ తుమ్మల నాగేశ్వరరావు కానీ బలమైనటువంటి నాయకత్వం కూడా అక్కడ రిప్రజెంటేషన్ ఉంది.
అవును.
సో గెలుస్తారు అనేటువంటి ధీమా, గెలుస్తారు అనేటువంటి నమ్మకం ఎక్కువగా ఉంది కాబట్టి ఖమ్మం పైన ప్రతిపాదన చేస్తున్నటువంటి పరిస్థితి.
యా, ఓకే. రాయ్బరేలీ నుంచి ఆమె ఎప్పుడు పోటీ చేసేవాళ్ళు యూపీ, ఎందుకంటే కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అన్నట్టు కేంద్రంలో అధికారం రావాలంటే యూపీ చాలా కీలకం. సో అక్కడి నుంచి వాళ్ళు పోటీ చేసేవాళ్ళు. గతంలో రాహుల్ ఓడిపోయినా కూడా యూపీ నుంచే ప్రాతినిధ్యం వహించారు. ప్రియాంక గాంధీని కూడా అక్కడే ఫోకస్ చేసిన పరిస్థితి. కానీ సోనియా పరంగా చూసుకుంటే, సోనియా గాంధీ గారి పరంగా చూసుకుంటే సార్, ఆవిడ ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఎందుకు సానుకూలంగా ఉన్నారు?
అంటే ఒకటి, యూపీలో రాజకీయం మొత్తం మారిపోయింది ఇప్పుడు. ఒకప్పుడు యూపీ మొత్తం కాంగ్రెస్ గుప్పిట్లో ఉండేది. గత ఇరవై ఇరవై ఏళ్ల క్రితం కూడా కాంగ్రెస్ పార్టీ ఒక బలమైనటువంటి శక్తిగా ఉండేది. ఎప్పుడైతే పంతొమ్మిది వందల ఎనభై తర్వాత రాజకీయంగా మార్పులు వస్తాం మొదలైందో, అక్కడ ప్రాంతీయ పార్టీల అస్తిత్వం ఎక్కువ పెరిగిందో, సమాజ్వాదీ పార్టీ, బీఎస్పీ కానీ, అలానే మిగతా పార్టీలు కూడా, ఇవన్నీ అజిత్ సింగ్ పార్టీలు ఇట్లాంటివన్నీ వచ్చిన తర్వాత అక్కడ లెక్కలు మొత్తం మారిపోయినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ గతంలో రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు కూడా యూపీ అక్కడ యూపీలో ఏం పెద్ద పర్ఫార్మెన్స్ ఏం లేదు, మహా అయితే నాలుగైదు సీట్లు గెలిచినటువంటి పరిస్థితి. ఇప్పుడు మరీ ఒకటి రెండు సీట్లకు పరిమితం అయిపోతున్నటువంటి వాతావరణం. ఇంకోటి, అయోధ్య రామ మందిరం సాకారం అవడం బీజేపీకి అక్కడ కలిసి వచ్చేటువంటి అంశం. ఈసారి ఎలక్షన్స్లో ఒక బలమైనటువంటి ఫ్యాక్టర్గా మారేటువంటి అవకాశం ఉంది.
ఓ రైట్.
దాంతోపాటు కాశీ కారిడార్ విషయంలో విశ్వనాథ కాశీ విశ్వనాథ కారిడార్ అని చెప్పని చేసి ఇప్పుడు వారణాసి కారిడార్ పేరుతో చేస్తున్నటువంటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్నీ కూడా వారణాసి కాదు ఉత్తరప్రదేశ్ మొత్తంలో కూడా దాని ప్రభావం ఎక్కువగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మా సొంత ఊరు అనేటువంటి నిర్ణయంతో కనుక అక్కడే కూర్చుంటే, గతంలో అక్కడ అమేఠీ ప్లస్ ఇక్కడ వాయనాడులో రెండు చోట్ల రాహుల్ గాంధీ కంటెస్ట్ చేశారు, ఒక చోట గెలిచారు, రెండు రెండో చోట ఓడిపోయారు.
అవును.
ఒకవేళ అదే నమ్ముకుని ఉంటే కాన్స్టిట్యున్సీలో ఓడిపోయి ఉంటే రాహుల్ గాంధీ పరిస్థితి వేరుగా ఉండేది.
అమేథీలో. అవును.
సో అందుకని సేఫెస్ట్ కాన్స్టిట్యున్సీ కింద వాయనాడు వచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు సోనియా గాంధీ విషయంలో కూడా బహుశా అటువంటి తర్జన భర్జనలే జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే.
అధికారంలోకి రావడం అనేటువంటి ఒక అంశం అయితే, రెండవది అది అగ్రనేతలకు సంబంధించినటువంటి గౌరవాన్ని కాపాడుకోవడం కూడా కాంగ్రెస్ నేతల బాధ్యతగా మారిపోతున్నటువంటి వాతావరణం ఉంది.
ఓకే.
ఈ నేపథ్యంలోనే కొత్తగా తెలంగాణ ఇచ్చినటువంటి రాష్ట్రంగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏంటంటే సోనియా గాంధీని ఇక్కడి నుంచి కనుక ఆమెను బరిలోకి దింపితే రాష్ట్ర వ్యాప్తంగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, దక్షిణాది రాష్ట్రాల్లో ప్రభావం చూపించేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఇలాంటి అంచనాలన్నీ ఉన్నప్పుడు కాంగ్రెస్ కూడా అంత ఈజీగా ఏమి ఆషామాషిగా ఏం తీసుకోవాలి ఈ ఎలక్షన్స్ని.
అవును.
ఆల్రెడీ మనం చూస్తున్నాం కీలకమైనటువంటి నేతలు ఎవరైతే కాంగ్రెస్ నుంచి వలస వెళ్ళారో వాళ్ళందరినీ మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేటువంటి, రెండు రోజుల క్రితం చూసాం స్టేషన్ గన్పూర్ రాజయ్య ఆయన వచ్చేసాడు ఆల్రెడీ.
అవును.
ఆయన ఎలాగో లాస్ట్ ఎలక్షన్స్లో సీట్ రాలేదు కాబట్టి చాలా ఈజీగా వచ్చేసాడు. ఇప్పుడు ఇవాళకి ఇవాళ వెంకటేష్ నేత పెద్దపల్లి ఎంపీ, ఆయన ఆల్రెడీ ఎంపీగా ఉండి కాంగ్రెస్లోకి మళ్ళీ ఇప్పుడు వచ్చేసారు.
పెద్దపల్లి ఎంపీ.
రేపంటే టికెట్ బహుశా ఆయనకి కన్ఫర్మ్ చేస్తారనుకుంటా, ఆ అష్యూరెన్స్ లేకుండా అయితే వచ్చే అవకాశం లేదు. సో అంటే గెలుపు గుర్రాల కోసం కాంగ్రెస్ పార్టీ కూడా ఎత్తుక్కుంటుంది. గత ఎన్నికల్లో లేదా గత ఎన్నికల తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏ విధానాలు అయితే కేసీఆర్ అనుసరించడం ద్వారా కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేశారో, కీలకమైనటువంటి నాయకులందరినీ కూడా గులాబీ కండువాలు కప్పడం ద్వారా కాంగ్రెస్ పార్టీ కనుమరుగయ్యే అయ్యే రాజకీయం నడిపించారో అదే వ్యూహాన్ని రివర్స్ చేసేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నట్టుగా కనిపిస్తుంది ఇప్పుడైతే.
యా సార్, ఇంకొక విషయం కూడా చెప్పుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అమేథీలో రాహుల్ గాంధీని ఓడించారు, అక్కడ కేంద్ర మంత్రి స్మృతి ఇరానీని ఆవిడ అప్పట్లో రంగంలోకి దింపారు.
అవును,
సో ఇక్కడ మరి సోనియా గాంధీ గారు పోటీ చేస్తున్నారు అన్నప్పుడు బీజేపీ దీన్ని మీద ఫోకస్ చేసే అవకాశం ఉంటుందా ఖమ్మం నుంచి?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది. మీరు అన్నట్టుగా స్మృతి ఇరానీని తీసుకొచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు.
ఓ
ఎందుకంటే లాస్ట్ టైం మనం బళ్ళారి ఎలక్షన్స్ చూసాము, బళ్ళారిలో సుష్మా స్వరాజ్ నేరుగా కంటెస్ట్ చేశారు కదా, ఆ స్పిరిట్ చూపించారు కదా, కన్నడ నేర్చుకొని మరి ప్రసంగాలు చేశారు కదా.
అవును అవును అవును
కాబట్టి ఖచ్చితంగా బీజేపీ దీన్ని ఒక ఛాలెంజింగ్ టాస్క్గా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఒకటి హిస్టరీ మనం మర్చిపోకూడదు, రెండు వేల నాలుగు ఎలక్షన్స్ తర్వాత కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలిచినటువంటి దాఖలాలు లేవు ఖమ్మంలో కూడా. ఈసారి గెలుస్తాము అనేటువంటి ఒక ఆలోచన ఉంది.
ఓకే.
ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటాం, తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ గుర్తు మీద ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గెలిచినటువంటి పరిస్థితి, రెండు వేల పంతొమ్మిదిలో నామా నాగేశ్వరరావు పార్టీ మారి బీఆర్ఎస్ గుర్తు మీద గెలిచినటువంటి పరిస్థితి. అక్కడ కూడా రేణుకా చౌదరి సెకండ్ పొజిషన్లో ఉన్నారు, దాదాపు లక్ష పైగా ఓట్ల తేడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈసారి సోనియా గాంధీ వస్తే ఈ ఈక్వేషన్స్ అన్నీ ఎలా మారబోతున్నాయి అనేది ఒకటి. తర్వాత మీరు అన్నట్టుగా భారతీయ జనతా పార్టీ ఎవరిని బరిలోకి దింపుతుంది, తెలంగాణ సెంటిమెంట్తో ముడిపడి ఉన్నటువంటి నాయకత్వాన్ని దింపడానికి అవకాశం ఉంటుంది. స్మృతి ఇరానీ అనేటువంటి మాట మనం ఎందుకన్నామంటే గతంలో కూడా తెలంగాణ విషయంలో ఆమె చాలా పాజిటివ్గా ప్రొయాక్టివ్గా రియాక్ట్ అయినటువంటి నాయకురాలు.
అవును అవును
జైబోలో తెలంగాణ అని ఒక సినిమా తీస్తే ఆ సినిమాలో నటించినటువంటి నటి ఆమె.
నటించారు, పాయింటే.
సో తెలంగాణ కల్చర్తో, తెలంగాణ వారసత్వ రాజకీయాలతో ఒక ట్రెడిషనల్ బాండ్ అనేది స్మృతి ఇరానీకి ఉంది. పైగా ఆమె చరిత్రను తీసుకుని చూస్తే కూడా గాంధీ ఫ్యామిలీ ఎవరైతే ఈ నెహ్రూ గాంధీ ఫ్యామిలీ సీట్స్ ఉన్నాయో అక్కడ కంటెస్ట్ చేయడం ద్వారా వాళ్ళపైన దూకుడు రాజకీయాలు చేయడంలో స్మృతి ఇరానీ అందివేసిన చెయ్యి.
ముందు ఉంటుంది.
ఉత్తరప్రదేశ్లో ఆల్రెడీ అది ప్రూవెన్.
అవును.
రాహుల్ గాంధీ మీద కానీ సోనియా గాంధీ మీద కానీ ఆమె దాదాపు అలాంటి దూకుడు వైఖరితో వెళ్ళినటువంటి పరిస్థితి. గత ఎలక్షన్ సమయంలో కూడా ప్రియాంక గాంధీ ప్రచారానికి కౌంటర్ స్ట్రాటజీ స్మృతి ఇరానీ ద్వారానే చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం.
ఎస్.
అంటే తెలంగాణ ప్రజలు కూడా నోన్ ఫేస్ కాబట్టి స్మృతి ఇరానీ కనుక వస్తే యాక్సెప్ట్ చేయడానికి స్కోప్ ఉండడానికి అవకాశం ఉంది. అంటే గెలుస్తారని మనం చెప్పలేము, బట్ ఒక బలమైన ప్రత్యర్థిగా తెలంగాణ ప్రజలు నమ్మడానికి విశ్వసించడానికి అవకాశం ఉంటుంది.
అవును అవును
బీజేపీ స్థానిక నాయకత్వం ఎలా పనిచేస్తుంది అనేది ముఖ్యం అక్కడ.
రైట్.
ఎందుకంటే వరంగల్ వరకు అంతో ఎంతో బీజేపీ ఆ గాలి కనిపిస్తుంది, కానీ ఖమ్మం జిల్లాలో చాలా తక్కువ.
అవును అవును
కాబట్టి అక్కడ బలమైనటువంటి నాయకత్వాన్ని ఏ విధంగా ఎంకరేజ్ చేస్తారు, అక్కడ బలాన్ని ఏ విధంగా పుంజుకుంటారు, లేదా ఇంకేదైనా కూటమి రాజకీయాన్ని అనుసరించేటువంటి అవకాశం ఉంటుందా? మనం అసెంబ్లీ ఎలక్షన్స్లో చూసాం, ఖమ్మం జిల్లాలో ఏకంగా నాలుగు నియోజకవర్గాలు Janasena మొహాన్ని కొట్టారు.
రైట్, అవును sir.
గెలుస్తారా గెలవరా అనే విషయం పక్కన పెట్టి, అంటే నాలుగు నియోజకవర్గాలు ఖమ్మం ఒక జిల్లాలో ఇచ్చేసారంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా పరిధిలో అక్కడ వీళ్ళ బలం ఏంటనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది.
Yes sir, correct చెప్పారు.
so పార్లమెంటరీ స్థానం పరిధిలోకి వచ్చేసరికి అటువంటి నాయకులు కనుక దిగితే బీజేపీ ఎటువంటి స్ట్రాటజీని అనుసరిస్తుంది అనేటువంటి అంశం పైన సోనియా గాంధీ మెజారిటీ డిసైడ్ అవుతుంది. అంతేగాని Sonia Gandhi ఓడిపోతారని మనం చెప్పడానికి అవకాశం లేదు.
అర్థమైంది sir. Yeah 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 అవును.
ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీని కూడా ఇక్కడ మనం తక్కువ అంచనా వేయలేము. నామా నాగేశ్వరరావునే మళ్ళీ బరిలో దింపడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ అతి కొద్ది మంది ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీల్లో ముగ్గురు నలుగురికి మాత్రమే సీట్లు కన్ఫర్మ్ చేశారు, అందులో నామా నాగేశ్వరరావు ఒకరు.
ఒకరు
కాబట్టి ఆయన కూడా గట్టి పోటీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
రైట్ సార్.
ఈ గట్టి పోటీ విషయంలో ఎవరు పై చేయి సాధిస్తారు? సహజంగా రెండు జాతీయ పార్టీలు తలపడేటువంటి క్రమంలో ప్రాంతీయ పార్టీలు చాలా వరకు వాళ్ళ లిమిటేషన్స్ చాలా వరకు పరిమితం అయిపోయేటువంటి అవకాశం ఉంటుంది.
అవును అవును
కాబట్టి దాన్ని బ్రేక్ చేసి బీఆర్ఎస్ పార్టీ మరొకసారి తెలంగాణ అస్తిత్వవాదాన్ని, గత పదేళ్ల తెలంగాణ ప్రగతివాదాన్ని ప్రజల ముందరకు తీసుకెళ్లడం ద్వారా ప్రజల మన్ననలను అందుకోగలుగుతుందా లేదా, లేదా సోనియా గాంధీ లాంటి ఒక స్టాల్వాల్డ్ లీడర్ వచ్చినటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ చతికిలు పడేటువంటి పరిస్థితి ఉంటుందా?
రైట్, అవును, ఇది కూడా
పోటీ వీళ్ళిద్దరి మధ్య మిగిలితే బీఆర్ఎస్ పార్టీ జీరో అయ్యేటువంటి, అంటే జీరో అనలేకపోయినా కానీ కనీసం నాలుగు ఐదు పాయింట్ల దగ్గర ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది.
Right sir,
కాబట్టి ఎలా డిసైడ్ అవుతుందో చూడాలి మనం.
right sir, thank you sir. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికలపై అయితే ఫోకస్ పెట్టింది. ప్రధానంగా ఖమ్మం నుంచి సోనియాను బరిలోకి దింపే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఖమ్మం నుంచి సోనియా బరిలోకి దిగితే కేవలం తెలంగాణ వ్యాప్తం కాదు, మొత్తం దక్షిణాది మొత్తం కూడా కాంగ్రెస్కి కొంచెం సానుకూలంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఖమ్మంలో సోనియా కనుక పోటీ వస్తే ఇక్కడ బీజేపీ కూడా అంత ఆషామాషిగా ఆ ఫైట్ ఇచ్చే అవకాశాలు లేవు. ఒకవేళ కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ దింపే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి గత చరిత్రను పరిశీలించిన పరిశీలిస్తే కూడా. Thank you.